Bonalu ఎందుకు చేస్తారంటే పూర్వకాలంలో ఉన్నప్పుడు ప్లేగ్ అని ఒక డిసీజ్ వచ్చిందనమాట. సో జనాలందరూ ఏమనుకున్నారంటే మహాకాళి అమ్మవారికి కోపం వచ్చింది, అందుకే మనకి ఇలా జరుగుతుంది అని చెప్పి అప్పటి నుండి మన వాళ్ళు అమ్మవారికి ఒక ప్రసాదం సమర్పించడం చేశారు. ఆ ప్రసాదంలో బెల్లం, అన్నం, పెరుగు ఇంకా పసుపు కలిపి చేస్తారనమాట. దానిని మనం బోనం అంటాము. అది అమ్మవారికి సమర్పించి తనని శాంతపరుస్తూ అలా అప్పటి నుండి bonalu జరుపుతూ వచ్చారు. అండ్ ఇంకా ఒళ్ళంతా పసుపు పూసుకొని వేపాకులతో డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదా, సో అది దేనికంటే వేపాకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆపుతుందని మనం నమ్ముతాం కదా, సో అలాగే అందుకని వేపాకులతో అలా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా పోతరాజు ఏంటంటే అమ్మవారికి తమ్ముడిలాగా అని చెప్పి నాకు తెలిసిన కథ ఇది. మీకు ఎవరికైనా నీట్గా మంచి డీటెయిల్డ్ కథ తెలిస్తే కమెంట్ పెట్టండి, నేను దానిని పిన్ చేస్తాను. అండ్ ఏదైనా తప్పు చెప్పుంటే మాత్రం సారీ సారీ, నాకు అసలు తెలీదు, I'm so sorry ఒకవేళ తప్పు చెప్పుంటే మాత్రం. ఇక్కడ చూడండి మా ప్రిష కూడా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. అరే ఇంతసేపు మా డాడీ చేసి అలసిపోతాడు అనుకుంది అంట, ఇంకా అది కూడా డ్యాన్స్ చేయడం స్టార్ట్.